జల గ్రామం మరియు గుజ్జాబడి గ్రామంలో బోరు తీశారు, హెడ్ బిగించలేదు. బోరు తీసి యాభై రోజులైనా అధికారులకు ఈ విషయం తెలియదా? జల మరియు గుజ్జబడి గ్రామాల ప్రజలు బోరు బిగించకపోవడంతో బోరు తీసిన వద్ద ఖాళీ బిందెలతో మంచినీరు కోసం ఎదురుచూపు. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ గారు మాత్రం నీరు ఎద్దడి నివారణ లేకుండా చర్యలు తీసుకోమని చెప్పినప్పుడు కూడా సంబంధిత అధికారులు పట్టించుకోలేని పరిస్థితి. హెడ్ బిగించని బోరుకు ఎండాకాలం అంతా పూజలు చేసుకుంటే వర్షాకాలం హెడ్ బిగించి నీరుస్తారా? ఇప్పటికే గ్రామం పక్కన ఉన్న ఊటగెడ్డ పూర్తిగా ఈ ఎండల గాను ఎండిపోవడంతో ఇక్కడ గ్రామంలో నీరు లేక, గెడ్డలో నీరు లేక నానా ఇబ్బందులు పడుతున్న గిరిజన ప్రజలు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఏప్రిల్ మొదటి వారం కల్లా బోరు తీసిన వాటికి హెడ్ బిగించి మంచినీరు అందుబాటులోకి తేకపోతే పార్వతీపురం మన్యం జిల్లా కార్యాలయం వద్ద గిరిజన ప్రజలతో కలిసి కలెక్టర్ గారికి ఈ విషయంపైన ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తూ ఆదివారం జల గ్రామం మరియు గుజ్జాబడి గిరిజన ప్రజలు ఖాళీ బిందెలతో బోరు తీసిన వద్ద నుండి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, గిరిజన సంఘం నాయకులు ప్రసాదు, శంకర్రావు మరియు మహిళ జయమ్మ మాట్లాడుతూ కొమరాడ మండలం పెద్దశాఖ పంచాయతీకి చెందిన జల గ్రామంలో నలభై ఐదు గిరిజన కుటుంబాలు మరియు గుజ్జాబడి గ్రామంలో నలభై గిరిజన కుటుంబాలు జీవిస్తున్నారని, అలాగే ధరసంగి గ్రామంలో పద్నాలుగు ఇళ్లు ఉన్నాయని, వీరికి కూడా మంచినీరు లేక చాలా ఇబ్బంది పడుతూ సమీప గెడ్డ నుండి కలుషితమైన నీరు తెచ్చుకోవడంతో మలేరియా, టైఫాయిడ్, విషజ్వరాలతో బాధపడే పరిస్థితి ఉందని, ఈ విషయాన్ని గతంలో సిపిఎం పార్టీ మరియు గిరిజన సంఘం ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్లో అధికారులకు తెలియజేయడం జరిగిందని, దీనికి స్పందించి ఆర్డబ్ల్యూసిఎస్ అధికారులు జల మరియు గుజ్జబడి గ్రామంలో గడిచిన యాభై రోజుల క్రితం మంచినీరు బోరు తీయడం జరిగిందని, అయితే ఈ బోరుకు యాభై రోజులు గడిచిన హెడ్ బిగించకపోవడంతో చూస్తుంటే ఎందుకు తీశారో తెలియని పరిస్థితుల్లో ఈ బోర్లకు మేమంతా పూజలు చేసుకోవాలా అంటూ గిరిజన ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని, ఇలాంటి సందర్భంలో జల గ్రామ సమీపంలో గల ఈ ఎండలకు ఎండిపోయి కొద్ది కొద్దిగా గడ్డలోనే కలుషితమైన నీరు తెచ్చుకునే పరిస్థితి ఉందని, దీనివల్ల మలేరియా, టైఫాయిడ్, ఇతర విషజ్వరాల ద్వారా వచ్చే పరిస్థితి కూడా ఉంది. కావున వెంటనే సంబంధిత అధికారులు స్పందించి రెండు గ్రామాల్లో మంచినీరు బోరుకు హెడ్ బిగించి మంచినీటి సౌకర్యం ఏప్రిల్ మొదటి వారం కల్లా కల్పించాలని, లేని ఎడల కలెక్టర్ కార్యాలయం వద్దకు గిరిజన ప్రజలు అందరూ వెళ్లి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా సంబంధిత అధికారులకు తెలియజేస్తున్నాము.
కావున వెంటనే ఈ విషయం పైన సంబంధిత అధికారులు స్పందించాలి అని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు శంకర్రావు, ప్రసాద్, మహిళలు జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
జలగ్రామం నుండి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు జలగ్రామంలో మంచినీరు ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ బోర్ తీశారు, యాభై రోజులు అయిపోయింది, ఎట్ట బిగించుకొని వదిలిచారు. ఆ పక్కన గెడ్డ నుండి నీరు తెచ్చుకుంటే గెడ్డలో నీరు కూడా ఎండకి ఎండిపోయింది. ఇలాంటి సందర్భంలో ఉదయము సాయంత్రము నీరు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ గెడ్డలో నీరు కూడా గుమ్ములు తవ్వుకొని ఒక్క కుండ కోసం రెండేసి మూడేసి గంటలు ఆ గెడ్డలో ఉండే పరిస్థితి ఉంది. ఒకవైపు జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులందరూ కూడా నీటి ఎద్దడి లేకుండా చూడాలని చెప్పి అధికారులు చెప్పినప్పుడు కూడా ఈరోజు దరసింగి కానీ గొజ్జాబడి గ్రామంలో గొజ్జాబడి అలాగే దరసింగి అలాగే జల గ్రామంలో నీరు నీటి తీవ్రత చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే గొజ్జాబడిలోన జల గ్రామంలో యాభై రోజులు అవుతుంది బోర్ తీశారు, మంచినీరు బాగా పడ్డది, ఎడ్ బిగించుకొని నొగ్గిచారు. మరి ఎందుకు ఆ బోర్ తీసారా అంటే మీరు అందరూ కూడా ఏ ఈ బోర్ తీసారు చూసుకోండి అని చెప్పి ఆనందించాలా, లేకపోతే మేమందరం కూడా అక్కడికి వెళ్ళి పూజలు చేసుకోవాలా, అది ఏదైతే ఎడ్డ ఉందో ఎడ్డకు పూజ చేసుకోవాలని చెప్పి ఈరోజు గిరిజనులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఐదారు రోజులు కానీ ఆ గొజ్జాబడి అలాగే మన జల గ్రామానికి వెంటనే బోరు బిగించి పైపు ఎడ్డ బిగించి నీరు ఇవ్వకపోతే మా ఒకటో తారీఖు ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్ ఒకటో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే అధికారులు వచ్చి ఈ ఎడ్డ బిగించి ఈ రెండిళ్ళకి నీరు ఇచ్చి అన్ని విధాలుగా గిరిజన ప్రజలు ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. నువ్వు మాట్లాడు.
మీరు కట్ చేసేవాళ్ళ?
అమ్మ నువ్వు మాట్లాడు.